హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే కోడిగుడ్లు ఫ్రాన్స్ కర్రీ అయితే చేశానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. మీరు కూడా మీ జర్నీలో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, జర్నీ చేస్తున్నప్పుడు ఈ కర్రీ అయితే తీసుకుని వెళ్తే టేస్ట్ అయితే బాగుంటుంది. అలానే వన్ డే కూడా స్టోర్ అయి ఉంటుంది కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేకుండా జర్నీ చేసినప్పుడు అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుని అయితే ఈజీగా మనం జర్నీ అయితే కంప్లీట్ కూడా చేసేసుకోవచ్చండి. ఎవరైనా బయట ఫుడ్స్ తినలేని వాళ్ళు ఉంటే గిని ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకుని వెళ్తే బాగుంటుంది. అందుకే మీకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఈ రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేయొచ్చు వీడియోని. ఇంతకీ మన ఛానల్ చాలా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకెవరైనా చూడకపోతే గిని వన్ బై వన్ అయితే చూసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే వేసుకుని ఎగ్స్ అయితే బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే ఫ్రై చేయాలి. కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కన అయితే పెట్టేసుకుని మనం ఫ్రాన్స్ కూడా ఫ్రై చేసుకుని ఉంచుకుంటాం కదండి ముందు, అలానే ఇప్పుడు కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ మొత్తం పోతుంది కాబట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఫ్రాన్స్ కూడా అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అయితే మళ్ళీ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే పసుపు ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి మరొకసారి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్లేవర్ మొత్తం పోయే వరకు కుక్ చేసుకోవాలి. అలానే కారం కూడా వేసి 1 టేబుల్ స్పూన్ మొత్తం ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసి రోయిలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉంచాలి. అలానే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసి మొత్తం ఈ వాటర్ మొత్తం పోయే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి రెసిపీ. అంతే, చాలా సింపుల్. క్విక్గా అయిపోవాలంటే గిని మీకు మీ జర్నీస్లో ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ వీడియో అప్లోడ్ చేయాలో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.